హాయ్ అండి, నేను Mamatha Nikhilesh. ఈరోజు ఇంకో స్పెషల్ వీడియోతో వచ్చేసాను. నేను రీసెంట్గా హెయిర్ కట్ చేయించుకున్నాను. అప్పుడే హెయిర్ ఎంత లాంగ్ అయిందో చూడండి. సో అదంతా పక్కన పెడితే నేను ఇప్పుడే మీషోలో ఒక ప్రోడక్ట్ అనేది ఒక 5 డేస్ బ్యాక్ ఆర్డర్ చేశాను. ఇప్పుడే వచ్చింది. సో అదే వచ్చేసి హ్యాపీ బర్త్డే ఆ బెలూన్స్ థీమ్తో నుండే మొత్తం సెట్ అన్నమాట. సో మా హస్బెండ్ బర్త్డే ఉందన్నమాట, అందుకే సర్ప్రైజ్గా ఇవన్నీ డెకరేట్ చేద్దామని ఆర్డర్ చేశాను. ఇందులో మనకి బెలూన్ పంప్ ఫ్రీ వస్తుంది, బెలూన్స్ వస్తాయి, హ్యాపీ బర్త్డే బ్యానర్ వస్తుంది, అండ్ లవ్ LOVE love అనే ఒక ఫాయిల్ది కూడా మనకి రెడ్ కలర్ ఫాయిల్ది కూడా ఫ్రీ వస్తుంది అన్నమాట. ఇవన్నీ నాకు ఎంతకు వచ్చాయో చెప్తే మీరు షాక్ అవుతారేమో. జస్ట్ 100 120 రూపీస్లో ఆన్లైన్లో పేమెంట్ చేస్తే మనకు ఇంకొక 10 రూపీస్ డిస్కౌంట్ కూడా వస్తుందండి. సో ఇన్ని మనకి పంపే చాలా కాస్ట్ ఉంటుంది, మనకి ఇవన్నీ 120 రూపీస్కి వచ్చాయి. నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.